వేసవికాలం వచ్చింది. గత ఐదు సంవత్సరాలు పెద్ద కరువు ఛాయలు కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో మొదటి సంవత్సరంలోనే చాలా దారుణమైనటువంటి కరువు పరిస్థితులు చూస్తున్నాం. రైతుల పరిస్థితి దయనీయముగా ఉంది. పండించిన పంట అమ్ముకోలేని పరిస్థితి. ఏ కొద్దో గొప్ప నీళ్లున్న చోట పంట వేసిన చోట పంట కూడా సరిగా రాలేదు. టమాటా పంట గిట్టుబాటు ధర లేదు. పండించి పండించినటువంటి కొద్దో గొప్ప పంటలకు సరైనటువంటి ధరలు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి. రైతు జీవితం ఎప్పుడు కష్టతరంగానే ఉంటుంది. ముఖ్యంగా కరువు పరిస్థితులు వచ్చినప్పుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగేదానికి నీరు కొరత విపరీతంగా ఏర్పడుతూ ఉంది. అలాగే ఎంతో కష్టపడి కన్నబిడ్డలాగా పెంచుకున్నటువంటి మామిడి తోటలు పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. వందల రూపాయలు పెట్టి ట్యాంకర్ కొంటే ఆ నీళ్లు ఏ నాలుగు చెట్లకు ఐదు చెట్లకు సరిపోలేని పరిస్థితి. ఆ ట్యాంకర్లు నింపుకోవడానికి కూడా నీరు దొరకని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలి. నీరు తోలేదానికి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ చేసుకోవచ్చు కాబట్టి ఆ డబ్బులు రైతులకు వెంటనే మళ్ళా ఇస్తామన్నటువంటిది కాకుండా అడ్వాన్స్ రూపంలో చెల్లించినా కూడా మంచిదే, లేదా వీక్లీ పేమెంట్స్గా ఇచ్చేసి ఆ మామిడి చెట్లు వాళ్ళు కాపాడుకోవడానికి పడుతున్నటువంటి కష్టాలను ప్రభుత్వం కూడా పాలు పంచుకోవాలి. మానవత్వంతో ఆలోచన చేయాలి. ప్రస్తుతం రైతులు పడుతున్న ఇబ్బందులు అందరూ గమనించుకోవాలి. ఫ్రీగా బోర్లు వేస్తామని గతంలో మీరు చెప్పారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైనంత వరకు ఆ ప్రాసెస్ రన్ అయినంత వరకు వేసాం. వాళ్ళకి ఉచిత విద్యుత్ కూడా ఇవ్వడం జరిగింది. పోల్స్ కూడా అన్ని కూడా కనెక్షన్స్ కూడా ఇవ్వడం. అవి ఎన్ని ఇచ్చామా అన్నటువంటి దానిపైన పనుల కన్నా కూడా ఇవ్వాలని సంకల్పం అయితే ఉన్నింది. చాలా మంది కూడా ఇవ్వగలిగినాం. ఈ ప్రభుత్వం ఆ ప్రయత్నం కూడా చేయాలని చెప్పి వారిని కోరుతున్నాను. అత్యంత దారుణం ఏంటంటే యాభై ఒక్క మండలాలు కరువు మండలాలు ప్రకటించారు. పక్కన వైఎస్ఆర్ జిల్లాలో కనపడింది. దాంట్లో తీవ్రమైనటువంటి కరువు మండలాలను ప్రకటించారు. స్వల్పంగా కరువు ఉన్నటువంటి మండలాలు ప్రకటించారు. మరి అన్నమయ్య జిల్లాలో ఒక్క మండలం లేకపోవటం చాలా బాధాకరం. సాధారణ అంటే ఈరోజు చూసుకుంటే ఈ నియోజకవర్గంలోనే ఆరు మండలాల్లో కరువు ఛాయలు ఉన్నాయి. స్వల్ప కరువు కాదు, తీవ్ర కరువు.
గత సంవత్సరంలో రెయిన్ఫాల్ గాజ్ తప్పు వల్ల ఇంకొక రకంగానో సంబేపల్లి మండలం ఒకటి మిస్ అయితే విరుచుకుపడ్డారు అందరూ. ఆ మండలం కూడా యాడ్ చేయాలా అని చెప్పి ఎందుకు తప్పిదం జరిగిందని చెప్పి అనేక సార్లు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఏ మండలం లేకపోవడం, RAYACHOTY నియోజకవర్గానికి సంబంధించి ఏ మండలం లేకపోవడం చాలా బాధాకరం. మరి ఇక్కడ ఈ పరిస్థితులు కరువు లేవు అని చెప్పి అనుకుంటున్నారా, రైతులు సుఖంగా ఉన్నారని ఆలోచన చేస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయాలి. ఇంతకుముందు నేను చెప్పిన విధంగా మామిడి చెట్ల పరిస్థితి దారుణంగా ఉంది, టమాటా పంట గిట్టుబాటు ధర లేదు, ప్రతి బోరు కూడా ఎండిపోయే పరిస్థితికి వచ్చి ప్రైవేటు బోర్లు వేసుకోవడానికి రైతులు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంగారు కొదవలు పెట్టి అల్లాడుతున్న పరిస్థితి మనం కళ్ళ కనపడుతూ ఉంది. మరి ఎందుకని జాలి కలగలేదు? కరువు మండలాలుగా ప్రకటించడంలోనే నిర్లక్ష్యం వహిస్తే రేపు పొద్దున మీరు ఇన్పుట్ సబ్సిడీ ఏమిస్తారు, ఇంకా మిగతా పరిహారాలు ఏం చెల్లిస్తారు, ఇన్సూరెన్స్లు ఏమిస్తారు? ఆ రోజు రైతుకు ఒక్క రూపాయి లేకుండా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఆ రోజు ప్రయత్నం చేస్తే హేళనగా మాట్లాడారు, మేము అది చేస్తామని చెప్పి. రైతు భరోసా ఒక్క రూపాయి ఇవ్వకపోయారు ఈ సంవత్సరం మొత్తం పైన. ఏ రకంగా ఇన్సూరెన్స్లకు ప్రీమియం చెల్లించకపోతే ఇన్సూరెన్స్లు ఇన్పుట్ సబ్సిడీ మాటే లేదు, కరువు మండలాల ప్రకటన ప్రసక్తే లేకుండా చేశారు. చాలా దారుణమైన పరిస్థితి ఇది. రైతుల తరపున మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం, వెంటనే తగిన నిర్ణయం తీసుకోమని చెప్పి. ఈ ఈ నిజ ఈ ఈ జిల్లాలోని అన్ని మండలాలు కూడా కరువు ప్రాంతాలుగా ఉన్నాయి కాబట్టి కరువు జిల్లాగా డిక్లేర్ చేసి అదనంగా ఇవన్నీ కూడా రైతులు ఏ ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా తీర్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి మేము గట్టిగా వాళ్ళని గట్టిగా కాదు వేడుకుంటున్నాం కూడా. ఇది ప్రభుత్వ బాధ్యత. అదే రకంగా వ్యాప్తంగా మైనార్టీల కన్సర్న్ ఉంది వక్ఫ్ బిల్ పైన. దేశమంతా కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఈ బిల్లు వల్ల అనేక నష్టాలు జరుగుతాయి, మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది, ఈ బిల్లుని ఇంట్రడక్షన్ కూడా చేయకండి, మా యొక్క ఆవేదన కూడా వినండి అని చెప్పి అనేక సార్లు వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు, వాళ్ళ బాధను తెలియజేశారు. కానీ ఏమాత్రము కూడా దాన్ని లెక్క చేయకుండా ఇంట్రడక్షన్ టైంలోనే ఆ రోజే ఏ రోజైతే బిల్లు ప్రవేశపెడుతున్నారో ఆ రోజే YSRCP తరఫున మా పార్లమెంట్ సభ్యులు గట్టిగా కూడా చెప్పడం జరిగింది. ఇంట్రడక్షన్ ఆఫ్ the బిల్లే మేము వ్యతిరేకిస్తున్నాం, ఇంట్రడక్షన్ చేయడమే దీంట్లో తప్పు అన్నటువంటి మాట ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు జేపీసీకి రికమెండ్ చేశారు. జేపీసీకి కూడా వచ్చినప్పుడు ప్రతి ప్రాంతంలో కూడా పార్లమెంట్ సభ్యులు కలిసి ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అది వెంటనే ఇప్పుడేమి ఇది అవసరం కూడా లేదు.
కానీ ఎందుకనో హడావిడిగా పార్లమెంట్లో ఈరోజు రేపు పెట్టబోతున్నారనేటువంటిది విన్నాం. వెంటనే దాన్ని కంప్లీట్ చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. దీనిపైన ఈ రాష్ట్రంలో సెక్యులర్ పార్టీగా ముందు నిచ్చినటువంటి అందరి మనోభావాలను గౌరవించిన పార్టీ YSRCP. ఏ రోజు కూడా ఒక ఐడియాలజీతో ఒక విలువలతో నడుస్తున్నటువంటి పార్టీ కాబట్టి మేము చెప్పాం, దీన్ని ఒక కన్సర్న్స్ అందరూ చెప్తున్నారు, ఆ కన్సర్న్స్ అడ్రస్ చేసేంత వరకు దీన్ని పక్కన పెట్టండి అని చెప్పి YSRCP స్టాండ్ తీసుకునింది. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటేయమని చెప్పి కూడా పార్లమెంట్ సభ్యులను కూడా కోరడం జరిగింది. మరి మిగతా పార్టీలు జనసేన, టీడీపీ ఈరోజు విప్ కూడా జారీ చేశాయి ఈ బిల్లుకు మద్దతు ఇమ్మని. మళ్ళీ ఏమంటున్నారంటే మేము దాంట్లో కొన్ని చేంజెస్ అడుగుతున్నాము, వైసీపీ అడగట్లేదు అంటున్నారు. వైసీపీ బిల్లు ఇంట్రడక్షనే వ్యతిరేకించినప్పుడు చేంజెస్ ఏముంది? బిల్లు ఇంట్రడక్షనే వద్దంటున్నాం, ఆ బిల్లే వద్దన్నప్పుడు మేము చేంజెస్ కోరాల్సిన పని ఏం లేదు. దీన్ని పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్ ప్రాపర్గా తీసుకునిందని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం. అందరం కూడా దానికి కట్టుబడి ఉంటాం. అదే రకంగా సోదరులు నిన్న మా మాజీ శాసనసభ్యులు రమేష్ కుమార్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఎడ్యుకేషన్ సిస్టంలో పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయింది. ఏ ఒక్కరికి మేలు జరిగేటువంటి పరిస్థితులు కల్పించలేదు. అన్ని రంగాలలో ప్రభుత్వ పాఠశాలన్నీ దెబ్బతీస్తున్నారు. అలాగే మిగిలిన వెల్ఫేర్ స్కీమ్స్ కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ పరిస్థితి కూడా నిజంగా ఇది అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం అవుతాం. గత ఆరు నెలలు ఏడు నెలల క్రితం ఒక గ్యాస్ దుర్ఘటనలో అతి దారుణంగా చనిపోయినటువంటి వ్యక్తుల గురించి కేసు గురించి ఇంతవరకు దాన్ని ఏమీ అన్నది ఓపెన్ చేయలేదు. అనేక మంది అనేకమైన అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ కేసు పూర్వపరాలు ఇంతవరకు ఎక్కడా పూర్తి స్థాయిలో బయటకు రాకుండా ఉన్నాయి. అదే రకంగా తిరుపతి గారు అనే ఒక వడ్డెర సోదరులు దారుణంగా హత్య చేయబడ్డారు. దాని పరిణామాలు అది ఎందుకు జరిగింది, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూసుకుంటామన్నటువంటి భరోసా ఇచ్చే పరిస్థితులు లేకుండా పోయినాయి. గ్యాంగ్ వార్లు నడుస్తున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. ఏ ఒక్కరు కూడా దీనిపైన సపోర్ట్ చేయకూడదు. ఇవన్నీ కూడా రాను రాను అనేక ఇది విషయాలలో ఎన్నో నష్టాలు జరుగుతాయి. హై స్కూల్ పిల్లలు ఒక టీచర్ని చంపినటువంటి దానిపైన ఇంతవరకు వివరణ లేదు పోలీసుల నుంచి. మరి ఏమైంది, అతను ఎందుకు చనిపోయినాడు? ఒక టీచర్ ఎందుకు బాల బాల చిన్న పిల్లలు చంపాల్సిన పరిస్థితి ఏర్పడింది? ఆ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది ఈ రోజుకి కూడా. దానిపైన ఇంతవరకు అతిగతి లేదు. ఏం జరుగుతుంది అనుకోవాలి? మన యొక్క బాధ్యత కాదా ఇది? లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ బాధ్యత కాదా? ప్రతి ఒక్కటి కూడా రెస్పాన్సిబుల్గా మాది మేము అన్నటువంటి వాళ్ళు ఇట్లాంటి బాధ్యతలు కూడా తీసుకొని అరికట్టాలి. సమాజం చాలా నష్టపోతుంది లేకపోతే. మాదక ద్రవ్యాలు విపరీతమైనటువంటి యూసేజ్కి వస్తున్నటువంటి తెలుస్తూ ఉంది. దీన్ని అరికట్టాలి. కింది స్థాయిలో కూడా ఇటువంటి ప్రోత్సహించే వాళ్ళని అణిచివేయాలి.
అణిచివేస్తేనే ప్రజలు శాంతియుతంగా జీవించగలుగుతారు. చేసి హీరోయిజంగా ఫీల్ అయ్యి బయట తిరుగుతా ఇంకా చేసినా మమ్మల్ని ఏం చేయలేదు, ఇంకా మేము ఎన్నైనా చేయగలుగుతాం, మాకు వెనకాల అండలు ఉన్నాయి అన్నటువంటి మాటలు చెప్పేవాళ్ళను ఎన్కౌంటర్ చేసినా తప్పులేదు. సమాజం బాగుండాలి ముందు ఫస్ట్. సమాజానికి వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళు, సమాజాన్ని దెబ్బతీసేటువంటి వాళ్ళను ఎక్కడా స్పేర్ చేయకూడదు. ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాం. ఇంతవరకు గతంలో వంద కోట్లతో పైగా కలెక్టరేట్ అని శాంక్షన్ చేయించినాం. నూట తొంభై కోట్లు ఫైనాన్స్లో ఉన్నింది పీజీ సెంటర్ యొక్క సంబంధం, దానికి అరవై ఎకరాలు కూడా కేటాయించబడ్డది. వాటిని ముందుకు తీసుకెళ్ళాలి. నెక్స్ట్ లెవెల్ రాయచోటిని తీసుకెళ్ళాలా అంటే అది ఒక బాధ్యత, దానిపై నిర్లక్ష్యం వహించకండి. ఈరోజు అమరావతిలో డెబ్బై వేల కోట్లు అరవై వేల కోట్లు టెండర్లు పిలిచామంటున్నారు. ఏమయ్యా ఒక ప్రాంతానికి చేస్తున్నావు అంటే బనకచర్ల క్రాసింగ్ ఒకటి అని చెప్పి మభ్యపెడుతున్నారు. దానికంటే ముందుగా అత్యంత అందరికీ యూజ్ అయ్యేటువంటిది, ఈ ప్రాంత వాసులకు కూడా ఎంతో ఉపయోగపడేది, అన్ని ప్రాంతాలు డెవలప్మెంట్ జరగాలి. గతంలో ఒక రింగ్ రోడ్ వేస్తే పదిహేడు కిలోమీటర్లు అరవై నాలుగు కోట్ల ప్రభుత్వ సొమ్ము వెచ్చిస్తే పదహైదు వేల కోట్ల వ్యాపారం జరిగింది. అది సంపద సృష్టి అంటారు ఒక పట్టణానికి. అటువంటివి చేయండి. ఎక్కడో సంపద సృష్టిస్తాను, నేను సంపద సృష్టించి పంచుతాను అటువంటిది కాదు. ఊరికి ఏం చేసావు ఫస్ట్, ఈ ప్రాంతానికి ఎంత సంపద సృష్టించగలను చెప్పగలగాలి. అది చెప్పినప్పుడే ప్రజలలో కూడా వ్యాపారస్తులు పెరుగుతారు, ప్రజల జీవనశైలులు మారుతాయి. అంతేగాని ఎక్కడో డెవలప్మెంట్ చేస్తే ఇక్కడ జీవనశైలులు మారుతాయంటే అది జరగదు. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే కలెక్టర్ రెసిడెన్స్, గతంలో కూడా మీకు చెప్పాను ఒక మూడు నెలల క్రితం కలెక్టర్ గారు కూడా విన్నవించాను మీడియా ద్వారా, అయ్యా మీకోసం ఒక విలువ గలటువంటిది అన్యక్రాంతం అయితే ఆ భూమిని కాపాడి ఐదు ఎకరాలు కలెక్టర్ బంగ్లా కట్టండి, ఈ ప్రాంతానికి అది ఒక వరం అవుతుంది అటువంటిదంటే దాన్ని అప్పుడు మేము సాయంలో కట్టినటువంటిది ఇప్పుడు రెండు మూడు పర్సెంట్ కూడా దాన్ని ఇది చేయలేకపోతున్నారు. ఈ నిర్లక్ష్యం తగదు, తప్పదు, ఇది చాలా తప్పు. ఇలాంటివి చేసుకోవాలి. కలెక్టర్ ప్రైవేట్ బంగ్లాలో ఇప్పటికి మూడేళ్ళు అవుతుంది, వెళ్ళాలంటుంటది ఆయనకు తప్పని ఉండాలి. ఒక ఐదు ఎకరాలు చాలా వాల్యుబుల్ ల్యాండ్ దాన్ని కేటాయించడం జరిగింది స్టేట్ గెస్ట్ హౌస్ వెనకాల. దానికి ప్లానింగ్స్ అన్ని చేసాము, ఫస్ట్ ల్యాబ్ వరకు కూడా అయిపోవచ్చు అప్పుడు ఎలక్షన్స్ ముందరే. మిగిలిన పని చేయలేకపోతున్నారు. పీజీ సెంటర్ కూడా ఫైనాన్స్కి వచ్చింది, దాన్ని కూడా కేటాయించుకోబడ్డ వంద కోట్లతో కలెక్టరేట్ టెండర్స్ కూడా అయిపోయినాయి, ప్లానింగ్స్ అప్రూవల్స్ అన్నీ అయిపోయినాయి. దాన్ని కొనసాగించే విధంగా ప్రయత్నం చేయాలి. శిల్పారామం పూర్తిగా వదిలేశారు. ఈరోజు నగరవనం అన్నటువంటిది అక్కడ డెవలప్ చేస్తే వారంలో ఐదు ఆరు వందల మంది వీకెండ్స్ అక్కడ పోయి దాన్ని ఎంతో ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తున్నారు. శిల్పారామం అనేది కడితే దాదాపుగా వేల మంది అక్కడికి పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాని గురించి ఆలోచన చేయండి. క్రెడిట్ మీరే తీసుకుని నాకేం బాధ లేదు.
అని చేయాల్సిన బాధ్యత ఉంది. జిల్లా పరిషత్కి సంబంధించింది కూడా ఆ రోజు దానికి అమౌంట్ కూడా శాంక్షన్ చేయించి కాంపౌండ్ వరకు ప్లేస్ అంతా అలొకేషన్ చేయించడం జరిగింది. దాని గురించి నిర్ణయం తీసుకోండి. ఆరు వేల మందికి ఒక చోట పక్కా గృహాలు కేటాయించడం జరిగింది. ఆ కాలనీ అభివృద్ధికి తోడ్పడండి, అక్కడ మౌలిక వసతులు కల్పించండి. పేదవాళ్ళు ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు అడవి కట్టుకున్న పరిస్థితి కల్పించండి, ధైర్యం కల్పించండి వాళ్ళని. ఇవన్నీ ముందుకు తీసుకుపోవాలి. స్టేడియం అనేది దాదాపుగా స్పోర్ట్స్ విలేజ్ సరిపోయేంత ఇరవై తొమ్మిది ఎకరాలు కేటాయించడం జరిగింది. అది ఎక్కడ మాకు పేరు వస్తుంది అనుకుంటే మీరు వేరే చోటికి మార్చాలంటే మార్చుకోండి, కానీ తొందరగా చేయండి. మంచి పని అన్నప్పుడు ఒకరు కేటాయింపు కాదు, కంటిన్యూస్ ప్రాసెస్ అని ఉండాలి ప్రభుత్వంలో. అది ఉన్నప్పుడు అభివృద్ధి అనేది కళ్ళకు కనపడుతుంది. ఒక జనరేషన్ యొక్క విలువలు వాళ్ళకు ఆ డెవలప్మెంట్ ముందుకెళ్తే అది కంటిన్యూషన్ అటువంటిది ఎప్పుడు కూడా ఏర్పడిపోతుంది. బ్రేక్ పడితే మళ్ళీ అది చాలా సమయం పడుతుంది ముందుకు వెళ్ళటానికి. ఈరోజు మున్సిపాలిటీలలో చెత్త సేకరణ కూడా భారం అయిపోయింది. చెత్త ఎత్తే పరిస్థితులలో కూడా లేరు. ఆ రోజు చెత్త ప్రభుత్వం అని మాట్లాడారు, ఈరోజు మిమ్మల్ని ఏమన్నారు? చెత్త కూడా క్లీన్ చేయనటువంటి చెత్త ప్రభుత్వమే అన్నారు కదా మిమ్మల్ని కూడా. మరి వీధులలో పారిశుద్ధ్యం లోపిస్తాం, దీనిపైన సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఎందుకు అన్నటువంటిది మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నేను ఫస్ట్ నేను ఫస్ట్ అంటాడు, రాష్ట్రాన్ని ఫస్ట్ తీసుకెళ్ళాలి, నువ్వు ఫస్టే. నువ్వు ఈరోజు దేశంలో అత్యంత ధనవంతులు నెంబర్ వన్, ఇరవై ఎనిమిది రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించి అత్యంత రిచెస్ట్ సీఎం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అది ఎక్కడ చూసినా మనకు ఆన్లైన్లో రికార్డు వచ్చింది. రిచెస్ట్ సీఎంగా పేరు పొందడం కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలను కూడా కొంచెం ఆర్థిక పరంగా ఎదిగేటట్టు పరి కల్పించాలి వాళ్ళకి. నా యొక్క ఒక్క పెన్షన్ నాలుగు వేల పెన్షనే అన్ని బటన్లతో సమానం అంటున్నాడు, అన్ని వెల్ఫేర్తో అది ఒకటే సమానం అంటున్నాడు. గతంలో కూడా ఇంచుమించు ఇదే పెన్షన్ ఇచ్చేవాళ్ళం కదా, ఇంతకన్నా ఎక్కువ మందికి ఇచ్చేవాళ్ళం కదా, ఇంతకన్నా మెరుగ్గా కూడా ఇచ్చేవాళ్ళం కదా. నువ్వు ఏడు గంటలకు కట్టున్నావు, ఐదు గంటలకే ఇచ్చేటవాళ్ళం కదా. అది కాదు, మిగతాటివన్నీ కూడా అమలు చేసే విధంగా కనపడాలి. ఉగాదికి ఫ్రీ బస్ అండ్రి కనపడకపాయే, పద్దెనిమిది ఏళ్ళు దాటితే ప్రతి మహిళకు పదహైదు వందలు అండ్రి కనపడకపాయే, మూడు వేలు నిరుద్యోగ భృతి అండ్రి ఇంతవరకు అతిగతి లేకపాయే, కొత్త ఉద్యోగాలు సృష్టిస్తాం సంవత్సరమైన మొదటి సంతకం చేసి డిఎస్సి ఇంతవరకు అతిగతి లేదు. మరి లక్ష నలభై వేల ఉద్యోగాలు చిన్న కాంట్రవర్సీ కాకుండా ప్రభుత్వం వచ్చినట్టు మూడు నెలల్లోనే చేశారు. మరి ప్రభుత్వం అంటే అది కదా, ప్రభుత్వ ఉద్యోగాలు కలపడలేదా? ఒక రాయచూరు నియోజకవర్గంలోనే సచివాలయము వార్డు కార్యాలయానికి సంబంధించి దాదాపుగా రెండు నుంచి మూడు వేల మంది సెలెక్ట్ అయ్యారు ఒక నియోజకవర్గం నుంచి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ. ఈరోజు అంత భరోసా కల్పించేటువంటి పరిస్థితి మీ దగ్గర ఉందా? ఒకసారి ఆలోచన చేయమంటున్నా. నువ్వు ఒకటి ఫైనాన్షియల్గా రిచెస్ట్ సీఎం నువ్వు ఒకటి కాదు, ప్రజల గురించి కూడా ఆలోచన చేసినప్పుడే అది ముందుకెళ్తుంది. ఆరోగ్యశ్రీ అనేటువంటి నిర్వీర్యం చేసేసారు.
గతంలో ఆరోగ్యశ్రీ ఎంతో మెరుగ్గా కొంచెం బిల్లులు లేట్ అయినా కార్పొరేట్ హాస్పిటల్స్ కొన్ని రిక్వెస్ట్ చేసి చేయించేటువంటి వారు. ఈరోజు ఆరోగ్యశ్రీ పరిస్థితే లేకుండా పోయింది. ఎస్, క్రిటికల్ కేర్ శాంక్షన్ అవడం అభినందనీయం, స్వాగతిస్తున్నాం. హాస్పిటల్ బిల్డింగ్ కూడా ఎంతో మెరుగ్గా బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో డెవలప్ చేశాం గతంలో. ఇరవై నాలుగు మంది వైద్యులు, గతంలో ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి వైద్య పరిస్థితి నుంచి ఇరవై నాలుగు మంది వైద్యులు కూడా పెట్టడం జరిగింది. ఐదు వందలు ఆరు వందలు ఓపీ ఎక్కువ అనుకున్న పరిస్థితి నుంచి పదకొండు వందలు పన్నెండు వందలు ఓపీకి పోయినటువంటి హాస్పిటల్. ఇంకా దాన్ని మెరుగైన అవకాశాలు కల్పించండి, అక్కడ బాగా చేయండి. కొత్తవి తీసుకో తీసుకొచ్చినందుకు క్రిటికల్ కేర్ సెంటర్ నిజంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ అది ఖచ్చితంగా అభినందనీయం, ఈ ప్రాంతానికి అవసరం. ఇటువంటి వానిపైన ముందడుగు వేయాలి. ఆరోగ్యశ్రీ పైన కూడా పూర్తిగా ఆలోచన చేయాలి. సో ఇవన్నీ పరిస్థితులు ఇప్పుడు ఏర్పడినట్టు కరువు పరిస్థితులు కానీ ఫస్ట్ అడ్రస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అభివృద్ధిని కొనసాగించేటువంటి ఏర్పాట్లు ఏ రక ప్రణాళిక అనేటువంటిది ప్రజలు కూడా తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పరిస్థితి కూడా రావాలి. రాష్ట్రంలో అఘాయిత్యాలు విపరీతంగా జరుగుతాయి. ముఖ్యంగా మహిళలపైన, పిల్లలపైన, ఒకదానిపైన ఆన్సరబుల్ లేదు. సంవత్సరం అయితే అది నందికొట్కూరు దగ్గర పది నెలల పైన అయిపోయింది, ఒక బాలిక మిస్ అయిపోయింది, ఇంతవరకు అతిగతి లేదు. దాని గురించి మాట్లాడితే వేరే రకంగా హింసిస్తున్నారు ఎంతో మంది. నేను రాజమండ్రిలో అంజలి సంగతి, ఆ ప్రవీణ్ అనే వ్యక్తిని జరిగిన హత్యా విధానం పైన ఇంతవరకు ఏది మాట్లాడేది చెప్పలేదు. ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి రోజు రోజుకు. ప్రతిపక్షం అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, ప్రశ్నించిన వాళ్ళపైన టార్గెట్ చేయడం కాదు బాధ్యత. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజాస్వామ్యంలో దాన్ని రిజాల్వ్ చేసే బాధ్యత తీసుకోవాలి. అది నాయకుడి యొక్క బాధ్యతగా ఉండాలి. చెప్పిన మాటలు మేము ఏదైతే చెప్తున్నామో ప్రజల కన్సర్న్స్, ఆ కన్సర్న్ ఛాలెంజ్గా తీసుకో నెరవేర్చినప్పుడు లీడర్లుగా ఎదుగుతారు, ప్రభుత్వ పార్టీలు కూడా గుర్తిస్తారు. అంతేగాని నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించి పీ ఫోర్ చేస్తున్నాం, పీ సిక్స్ చేస్తున్నాం, మేము ఒక రూపాయి కేటాయించాం, బాగా డబ్బునున్న వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వాలి, కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు ఇంకొకరికి ఇవ్వాలి, లేని వాళ్ళు ఈ పక్కకు రావాలి, ఇట్లాంటి ఎన్ని కథలన్నీ కూడా జరిగేటివి కాదు. ఓ ఈరోజు పోర్ట్స్ నిర్మించడం వల్ల ఎంతో అసెట్స్ పెరిగినాయి స్టేట్కి. ఫిషింగ్ హార్బర్స్, పోర్ట్స్ వల్ల, మెడికల్ కాలేజ్ వల్ల ఎంతో అసెట్స్ జరిగినాయి. ప్రభుత్వ విద్యాలయాల స్కూల్స్కి సంబంధించి అనేకమైన మార్పులు తీసుకోవడం ఎంతో మేలు జరిగింది. అలాగే హాస్పిటల్స్ని అభివృద్ధి చేసుకోవడం ఎంతో మేలు జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టండి, పర్మనెంట్గా ఉండేవి. ఎంతసేపు గత ప్రభుత్వం పైన విమర్శలు చేసి గతంలో పాలించిన వాళ్ళనే నష్టం జరుగుతుంది. సంవత్సరం అయిపోయినాక ఏమి విమర్శలు? అంతకుముందు పదిహేను సంవత్సరాలు మీరే ఉన్నారు కదా. క్లియర్ కట్గా ఆలోచన చేయండి. కొంచెము మన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే నేనంటే ఈ మాట తొంభై ఐదు నుంచి ఆయన సీఎంగా ఉన్నాడు, ఒక విజనరీగా చెప్పుకుంటున్నాడు. కానీ ఒక్క సంవత్సరం కూడా ఆయన పరిపాలన చేసినటువంటి రోజులలో ఒక్క ఒక్కసారి కూడా రెవెన్యూ సర్ప్లస్ లేదు, లోటు బడ్జెట్లోనే ఉన్నాడు. మరి రాజశేఖర్ గారు ఐదేళ్ళు సర్ప్లస్లో ఉన్నాడు.
అన్ని మంచి చేస్తూ కూడా ఈరోజు పద్నాలుగు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల పాలు చేసింది అని అన్నారు. అసెంబ్లీలో మీ రికార్డ్స్ జరిగింది, మీరు చేసిన అప్పుల కన్నా తక్కువ ఉన్నాయని చెప్పి నిరూపించబడ్డది. అయినా కూడా మీరు పద్నాలుగు లక్షల కోట్లని తెలిసి ఆ రోజు ఈ ప్రభుత్వం చేసిందని నింద వేస్తూ అయినా మీరు మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఇవన్నీ చేస్తామని చెప్పి చేయలేకపోతున్నారు. ఒక్క పథకం కూడా చేయకపోయినా లక్ష యాభై వేల కోట్లు ఇప్పుడే అప్పు చేసేసినారు. గత ప్రభుత్వం అప్పులు తక్కువ చేసింది, మీరు చేసిన అప్పుల కన్నా తక్కువ ఉన్నటువంటిది నిరూపించబడ్డది. అయినా కూడా బురదజల్లే కార్యక్రమం మానదు. బురదజల్లే కార్యక్రమంగా చేయాల్సింది ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి పార్టీలో కానీ చిత్తశుద్ధి ఉన్న నాయకుల్లో కానీ చేసి చూపించాలి. అది కళ్ళ కనపడాలి ప్రజలు. అలా చేసినప్పుడే అవుతుంది. జిల్లా జిల్లా మాట్లాడతారు, ఓకే సంతోషం, మీరు ఏమైనా మాట్లాడుకోండి, మా కృషి లేదు మా వల్ల రాలేదు అన్నటువంటిది మీరు నిందేసుకుని నాకేం బాధ లేదు. మరి పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ ఎందుకు చేయలేకపోయినారా? పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ సెంటర్ అనేది కనపడలేదు ఆ రోజు. మరి అదే రీతిలో ఎన్నో ఆర్డీఓ కార్యాలయం ఎందుకు చేయలేకపోయినారు? జిల్లా కేంద్రం చేయలేకపోతున్నారు అనుకోండి. ఆర్డీఓ గత అందరూ కూడా ఎంతోమంది అధికారులు ఎందుకు చేయలేకపోయినారు? ఓకే, చేసిన వాడికి పని చులకనగా మాట్లాడటం మానేసి గతంలో చేసిన దానికన్నా మెరుగ్గా ఏం చేస్తారో నిరూపించమని కోరుతూ, మరొకసారి దయనీయ పరిస్థితులు ఉన్నటువంటి రైతుల గురించి ఆలోచన చేయాలని, అలాగే ఏదైతే మైనార్టీస్ కన్సర్న్ ఉందో వక్ఫ్ బిల్ పైన పునరాలోచన చేయాలని, మరొకసారి ఈ అభివృద్ధిని అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని, లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.